సంగారెడ్డి సెంట్రల్ జైలు అధికారులపై సస్పెన్షన్ వేటు పడింది. రైతుకు బేడీలు వేసిన ఘటనలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన జైలు సూపరింటెండెంట్ సంతోష్ రాయ్, జైలర్ సంజీవరెడ్డిని సస్పెండ్ చేశారు జైలు శాఖ డీజీ సామ్య మిశ్రా. సంగారెడ్డి సెంట్రల్ జైల్లో రైతు హీర్యా నాయకు బేడీలు వేసిన ఘటనపై ఉన్నతాధికారులు విచారణ చేశారు. వికారాబాద్, సంగారెడ్డి జిల్లాల ఎస్పీలతో కలిసి ఐజీ సత్యనారాయణ 4 గంటల పాటు జైలు సిబ్బందిని విచారించారు. ఈ సందర్భంగా ఐజీ సత్యనారాయణ మాట్లాడుతూ సంగారెడ్డి సెంట్రల్ జైలు సిబ్బంది తప్పిదం వల్లే రైతుకు బేడీలు వేయాల్సి వచ్చిందన్నారు. హీర్యా నాయక్ను జైలు నుంచి ఆసుపత్రికి తరలించే క్రమంలో జైలు అధికారులు ముందస్తుగా వికారాబాద్ పోలీసులకు ఎలాంటి సమాచారం ఇవ్వలేదన్నారు. నేరుగా సైబరాబాద్ పోలీసులకు సమాచారం ఇచ్చారన్నారు. హీరానాయక్ lagacharla కేసులో నిందితుడిగా పేర్కొనలేదని చెప్పారు. బాలనగర్లోని ఓ కేసులో నిందితుడిగా ఉన్నాడని వివరించారు. ఉద్దేశపూర్వకంగా చేశారా లేక పొరపాటు జరిగిందా అనే కోణంలో పూర్తి స్థాయిలో విచారణ చేశామని చెప్పారు. lagacharla కేసులో A2గా ఉన్న సురేష్ జైలు నుంచి ఎవరితోనో ఫోన్లో మాట్లాడారని, హీర్యా నాయక్ గుండె నొప్పి అని చెబితే బెయిల్ వస్తుందని సురేష్ చెప్పాడని వివరించారు. సురేష్ ఎవరితో మాట్లాడారనే దానిపై ఆరా తీస్తున్నామని ఐజీ సత్యనారాయణ తెలిపారు.